ఇంకా బృందావనంలోని అత్యంత ముఖ్యమైన నిధివనంకి వచ్చేసాం. నిధివన్ అంటే హిందీలో తులసి అడవి అని అర్థం అన్నమాట. ఇది భారతదేశంలోనే ఉత్తరప్రదేశ్లో మధుర జిల్లాలో బృందావనం ఒక పవిత్ర ప్రదే ప్రదేశాల్లో ఒకటి. చాలా చాలా పవిత్రమట. మన రాధాదేవి కృష్ణులు అలాగే వాళ్ళ గోప సహచరులు కూడా ఈ గోపికల లీలలకు ఒక విధంగా అంతా చెప్తున్నట్టుగా ఉంటుంది. ఈ నిధివన్లో ఇప్పటికి కూడా రాత్రిపూట రాధా మరియు కృష్ణులు రాసలీల అంటే నృత్యం చేస్తుందని చేస్తున్నారని భక్తులకి చాలా నమ్మకం అన్నమాట. అందువల్ల ఈ అడవి పవిత్రతను కాపాడటానికి రాత్రిపూట నిధివన్ని బారికేడ్లతో మూసేస్తారంట. అసలు మనకి ఎలవ్ లేదు అన్నమాట లోపలికి. ఏ ఎయిట్ థర్టీ కల్లా మూసేస్తారు. అలాగే నిధివన్లోని బన్సీ చోరి రాధారాణి అని అక్కడ ఈ మందిరం కృష్ణుడు వేణువును రాధ అంటే కృష్ణుడు యొక్క వేణువును రాధ దొంగిలించిన సంఘటనగా అక్కడ రాధారాణిగా ఒక ఒక చోట ఉంది. అట్లనే ఈ అడవిలో అనేక తులసి చెట్లు ఉన్నాయని చెప్పుకున్నాం కదా, ఇదిగో అక్కడ చోట అక్కడేమో దండం పెట్టుకుని చుట్టూ తిరిగి డబ్బులు వేసి వచ్చేస్తున్నాం అన్నమాట. ఆ తులసి చెట్లన్నీ నేను వీడియో వీడియోలు తీసాను చూసారు, ఎత్తు తక్కువగానే ఉన్నాయి కానీ జంటగా వంకర్లు వంకర్లుగా అన్ని తులసి చెట్లే. ఎంత పెద్దగానే ఉన్నాయి చూసారా, అన్ని జంట జంటగా ఉన్నాయి. మీరు తర్వాత తర్వాత చాలా తీసాను చూడండి. అంటే ఒక దాంట్లో ఒకటి చిక్కుకున్నట్టుగా కాండాలు కలిసి అలా ఉన్నాయన్నమాట. అది తులసి మొక్కలతో పాటు కూడా రంగుమహల్ అనే ఆలయం కూడా దీంట్లోనే ఉంది. ఇక్కడ రాధా మరియు కృష్ణుడు అలసిపోయి నృత్యం తర్వాత రాత్రి గడుపుతారని నమ్ముతారు. అట్లా ఈ బన్సీ రాణి చో బన్సీ చోరీ రాణి అని రాధారాణి ఆలయం అని ఉందని చెప్పుకున్నాం కదా. ఇది కూడా ఈ బాంకే బిహారీ విగ్రహాన్ని సృష్టించిన స్వామి హరిదాస్కి అంకితం చేసిన ఒక మందిరంగా చెప్తారన్నమాట అక్కడ. అక్కడ అందుకే అక్కడ దండం పెట్టుకున్నాం కదా ఫస్ట్ అక్కడ. అంటే హరిదాస్కి అంకితం చేయబడిన ఒక మందిరంగా. అంటే ఇది ఎంత చూడు, లోపలంతా చెట్లే జంటలు జంటలుగా ఉంటాయి. ఈ రాసలీలా స్థలం అని ఇక్కడ నృత్యం ప్రదర్శించబడుతుంది అనుకో చూసారా, అక్కడ నృత్యం ప్రదర్శించబడుతుందని. అలాగే గోవులు తమ అలసిపోయే నృత్యం మధ్య గోవులు కూడా నీరు అడిగినప్పుడు కృష్ణుడు స్వయంగా తయారు చేసినట్లు నమ్మే ఒక లలిత అనే చెరువు అని కూడా ఉందంట ఇక్కడ. మాకైతే కనిపించలేదు లోపలికి. ఎంత ఎంత రష్ ఉందో, మాకు అలసిపోయినట్టు అయిపోయాం అక్కడికి వెళ్ళి వచ్చేసరికి. ప్రొద్దుటే యమునాది స్నానం చేసి వచ్చాక అదే చింత చెట్టుని రాధాదేవి శాపం పెట్టిన ఇమ్లి తాళ దేవాలయానికి వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చామట. ఇక్కడంత తులసి మొక్కలు. నిధివన్ అంటే ఇప్పుడు చాలా చాలా గొప్పది అన్నమాట. ఇది బృందావనంలోని ఒక మర్మమైన ప్రదేశంగా నిధివన్ చెప్తారన్నమాట. ఇది దట్టమైన అడవి, ప్రధానంగా తులసి అనుకున్నాం. అలాగే వైష్ణవ మతంలో పవిత్ర మొక్కగా పరిగణిస్తారు కదా ఈ తులసి మొక్కని. ఇక్కడ ఏంటంటే చెట్ల బెరడు ఒక బోలుగా ఉన్నట్టుండి మరియు భూమి ఒక పొడిగా ఉంటుంది అన్నమాట అలా. కానీ చెట్టు ఏడాది పొడవునా ఆకుపచ్చ ఆకులతో అలాగే నిండి ఉంటుందంట. చూసారా అంతా అదిగో చెట్లు చూసారా, వెళ్ళే దారి అదంతా అన్నమాట. అట్లనే అన్ని చెట్లు నేల వైపు నేల వైపే వంగున్నట్టు ఉంటాయన్నమాట. కోతులు మన అక్కడ ఎంత డ్యాన్సులు, మ్యూజిక్ పెడితే అందరూ డ్యాన్సులు, ఎవరి కాడ డ్యాన్సులు, సంతోషం అన్నమాట. కోతులు నెమళ్ళు కూడా ఉంటాయి. అయితే లక్కీగా కట్టేశారు కాబట్టి రాలేదు, లేకపోతే కళ్ళజోళ్ళు పెట్టుకున్నావు కదా, కళ్ళజోళ్ళు పెట్టుకున్నమాట. ఆ చెట్లు రాత్రిపూట చెట్లన్నీ కూడా గో గోపి గోపు గోపాలుగా మారి తెల్లవారుజామున మళ్ళీ వాటి అసలు రూపాన్ని తిరిగి వస్తాయని సాధారణంగా నమ్ముతారన్నమాట. ఈ ప్రాంగణంలో ప్రతి మొక్క కూడా జంటగా జంటగా ఉన్నట్టుగా కలిసి కలిసి ఉంటాయి చూసారో లేదో. గోపలు మరియు శ్రీకృష్ణుడు జంటగా చూసి సూచిస్తున్నట్టుగా అలా జంట జంటగా ఉంటాయన్నమాట. మీకు మొత్తం కనిపించేటట్టు పెట్టి తీసాను చూడండి. అసలు రంగుమహల్ అంటేనే రంగుల రాజభవన్ అని అర్థం కదా. నిధివన్లో అక్కడ చూడు కృష్ణుడు చూపి పెట్టాను ఫోటో చూడండి. అంటే అలాగా నిధివన్ అంటేనే కృష్ణుడు రాధను అలంకరించిన ప్రదేశం అని పిలుస్తారన్నమాట. అసలు ప్రతి రాత్రి రాధ మరియు కృష్ణుడు కూడా తమ అలసిపోయి నృత్యం తర్వాత విశ్రాంతి తీసు తీసుకోవటానికి ఈ రాజభవనానికి వస్తారని, ఈ రాజభవనానికి వచ్చి నిద్రించడానికి ఒక గంధపు పడకలు ఉంటాయన్నమాట అక్కడ. అవి కూడా తీసాను, సరిగ్గా కనిపించట్లేదు, ఫోటో పెట్టాను అందుకే వస్తాయని. ఈ ఆలయంలో నిద్రించడానికి గంధపు పడకలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఇక్కడ అలాగే ప్రతి సాయంత్రం ఆలయ ద్వారాలు మూసివేసే ముందు ఆలయ పూజారులు మంచం తయారు చేస్తారు. అంత అందంగాను గాజులు, రాధకు పువ్వులు, బట్టలు, ఆభరణాలు, తులసి ఆకులు, అక్కడ టూత్ బ్రష్లు కూడా పెడతారంటే వేప అంటే టూత్ బ్రష్లుగా వేప కొమ్మలు, స్వీట్లు, తమలపాకులు, తినడానికి ఆకులని మంచం పక్కన నీటితో నిండిన కూజాని కూడా ఉంచుతారన్నమాట. ఈ పూజారులు అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత రంగమహల్లు మరియు అదే నిధివన్న యొక్క ప్రధాన తలుపులు బయట నుండి లాక్ చేసి ఉదయం మాత్రమే ఉదయం మాత్రమే తీస్తారన్నమాట. కానీ ప్రతి ఉదయం కూడా మంచం దానిపై ఎవరో పడుకున్నట్లు కనిపిస్తుందని, అలాగే వేప కొమ్మలు పెట్టారు కదా, ఉపయోగి అవి ఉపయోగించి అదే ఉపయోగించబట్టలేదు కాబట్టి స్వీట్లు మరియు తమలపాకులు ఎవరో తిన్నట్టుగా కనిపిస్తాయని వాళ్ళు చెప్తారన్నమాట. అలాగే కూడా గాజులు, అలాగే పువ్వులు, బట్టలు ఉపయోగించబడకుండా అంటే అస్తవ్యస్తంగా అంటే ఒక పక్క పక్కన పడేసినట్టు అట్లా ఉంటాయని, అలాగే సూర్యుడు అస్తమించిన తర్వాత ఆలయ ప్రాంగణంలోకి ఎవరిని అనుమతించరని చెప్పుకున్నాం కదా. అలా రాధ మరియు కృష్ణులే ప్రతి రాత్రి విశ్రాంతి తీసుకోవడానికి ఆలయానికి వస్తారని నమ్ముతాం అనుకున్నాం. రాత్రి ఏం జరుగుతుందో చూడటానికి నిధివనంలో చొరబడటానికి ప్రయత్నించి ఎవరైనా అలా ప్రయత్నిస్తే చనిపోతారని, లేకపోతే కంటి చూపైనా పోతుందని లేకపోతే మనస్తత్వాన్నైనా కోల్పోతారని, పిచ్చోడైనా అయిపోతారని నమ్ముతారన్నమాట. ఈ నిధివన సమీపంలో నిర్మించిన ఇళ్లకు ఆ ప్రాంతం వాళ్ళందరూ కూడా ఆ దృశ్యాన్ని చూడడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఎవ్వరు అలా చేయడానికి ప్రయత్నించరు. అన్ని చూస్తే ఆశ్చర్యం వేసింది. అక్కడంతా తలుపులన్నీ మూసేసి ఉన్నాయి. పగలు కూడా అట్లా మేము వచ్చేసే ముందు చూసాం, తలుపులన్నీ మూసేసి ఉన్నాయి చుట్టుపక్కల అన్ని అన్నమాట. తెలుసుకున్నాం కాబట్టి ముందు అన్ని గమనిస్తే మూసేసి ఉన్నాయి. నివసించే వాళ్ళందరూ కూడా, ప్రజలందరూ కూడా ఇటుకలతో తమ కిటికీలను మూసేసుకుని, మరియు తెరిచిన కిటికీలు ఉన్నవారు మటుకు సాయంత్రం చివర ఆరు తర్వాత వాటిని కూడా మూసేస్తారంట. అసలు మొత్తం అన్ని మూసేసే ఉంటాయి అన్నమాట. వాళ్ళు చాలా మంది రాత్రిపూట నిధివన్ నుండి వచ్చే చీలమండల శబ్దాలు అంటే శబ్దాలు, అలాగే గజ్జల సౌండ్ అని, కోతులు మరియు నెమలు కూడా సూర్యాస్తమయం తర్వాత నిధివన ఆలయం నుంచి బయలుదేరతాయని కొంతమంది కృష్ణునిని తన ఒక దైవిక రూపంలో అంటే టీనే టీనేజ్ గోపరగా పసుపు రంగు దుస్తులు మరియు ఆభరణాలు ధరించి నెమలికతో కూడిన కిరీటం ధరించి వేణు వాయిస్తూ చూశానని కూడా కొంతమంది చెప్తారంట. అలాగే చూసారు ఈ ఫోటోలో కనిపిస్తున్న చోట నిధివనంలో బాంకే బిహారీ విగ్రహం కనిపించే ప్రదేశంగా కూడా ఇక్కడ ఈ ఇక్కడ చెప్తారు. ఇక్కడ బాగా దండం పెట్టుకుని చుట్టూ తిరిగి వచ్చామట. ఈ సాధువు స్వామి హరిదాసు తన పరిపూర్ణ భక్తి మరియు అంకిత భావంతో రాధా మరియు కృష్ణుని ప్రసన్నం చేసుకున్నాడని మరియు వారు అతని ముందు కనిపించారని చెప్తారన్నమాట. ఇక్కడ ఈ ప్లేస్ అది ముందు చెప్పి పెట్టాను కదా ఫోటో అన్నమాట అది అక్కడ. తర్వాతే రాధా మరియు కృష్ణ ఇద్దరు కూడా హరిదాస్తో కలిసి ఉండటానికి ఈ బాంకే బిహార్ అనే విగ్రహాన్ని ఏర్పాటు చేశారని, అట్లా కొన్ని సంవత్సరాలు ఆ బాంకే బిహా బిహార్లో ఉన్న విగ్రహాన్ని కొన్ని సంవత్సరాలు ఇక్కడే ఈ నిధివనంలోనే పూజించారని, తర్వాతే దాన్ని తీసుకెళ్లి అక్కడ ప్రత్యేక మందిరంగా ప్రతిష్ఠించారని చెప్తున్నారన్నమాట. అంటే బాంకే బిహార్ అంటే చిన్న పిల్లోడుగా మూడు త్రిభంగ ఆలయం అని, అంటే మూడు మూడు వంపులు తిరిగినట్టుగా రాధాకృష్ణులు అని నేను చెప్పే ఫస్ట్ పెట్టాను అక్కడ అన్నమాట అది. ఈ వేసవకాలంలో అయితే ఇక్కడ ఆలయాలు తెరిసే టైం ఏంటంటే ఉదయం ఐదింటి కాడ నుంచి ఆ అది మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుందని, తర్వాత మళ్ళీ ఈవినింగ్ మూడున్నర నుంచి ఎనిమిదింటికని అట్లా చెప్తున్నారు. సరే, శీతాకాలంలో కూడా శీతాకాలంలో అయితే ఆరింటికి నుంచి పొద్దుటే ఆరింటి కాడ నుంచి ఒంటి గంట వరకు ఉండి, అలాగే మూడున్నర నుంచి ఎనిమిదింటి వరకు ఉంటుందంట శీతాకాలాల టైం అయితే. ఆరు తర్వాత పొద్దుటే, వేసవికాలంలో అయితే ఐదు తర్వాత పొద్దుటే, మధ్యాహ్నం మటుకి మూసేస్తారు అన్నమాట ఒంటి గంట నుంచి. మొత్తానికి అయితే కృష్ణుడు రాధాకృష్ణులు ఏకాంత భవనంగా కన్నయ్య ఇప్పుడు కూడా భూమి మీదకి వస్తాడని, ఆ బృందావనంలో ఏ ఆలయానికి వచ్చి గోపికలతో నృత్యం చేస్తాడని, అర్ధరాత్రులు ఆలయం దగ్గరలో వేణుగానమని గోపుల గోపికల యొక్క కాళ్ళగజ్జలు చప్పులు వినిపిస్తాయని చాలామంది చెప్తుంటారని చెప్తారు అక్కడ. అయితే అక్కడ మట్టి కూడా తెచ్చుకుని అందరూ దాచుకుంటారు. అక్కడ మట్టి చాలా విశిష్టమైందని.
ద్వాపరయుగంలో కూడా శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాధను కలుసుకోవడానికి ఇక్కడే వచ్చేవాడని, అలాగే ఇప్పటికి కూడా రాధాకృష్ణుడు ప్రతిరోజు వస్తారని భక్తులు నమ్మకమట. అలాగే గోపికలతో నాట్యం చేస్తాడని, రాధతో ఏకంగా ఏకాంతం గడపడానికి రోజు వస్తాడని, అట్లాగే ప్రతిరోజు ఇక్కడ సాయంత్రం హారతి ఇచ్చి ప్రధాన ఆలయం ద్వారాలు తాళం వేసేస్తారన్నమాట. అంటే పూజారులు కూడా అక్కడ అటువైపు రాత్రులు తాళం వేసేసి అటువైపు వెళ్తాను భయపడిపోతారంట. అంటే ఏడు గంటలు దాటాకి జంతువులు పక్షులు కూడా ఆ ప్రాంగణంలో ఎక్కడా కనిపించవంట. అక్కడ అక్కడ కాపలాగా కూడా ఆలయం లోపల రాధాకృష్ణులు ఉన్నంతసేపు కూడా చుట్టూ కూడా అతని సేనలు కాపలా కాస్తాయని, అంటే అలా అదృశ్య రూపంలో ఉండి ఎవరికి కనిపించకుండా వాళ్ళకి ఏకాంతాన్ని భంగం కలగకుండా కాపలా కాస్తారని, ఎవరైనా పరీక్ష చేయాలని వెళ్తే చనిపోవటం అన్నా, మతి స్థిమితం కోల్పోవటం అన్నా, కళ్ళు పోవటం అన్నా అట్లా జరుగుతాయని, చెవులు విని చెవులు వినిపించకపోవటం అని ఇట్లా చాలా మంది జరిగినాయని కథలు కథలుగా చెప్తారన్నమాట. ఇట్లా ఈ ఆలయంలో రంగమహల్ దగ్గర ప్రతిరోజు కూడా అలంకరించి గంధం చెక్కతో మంచం మీద అట్లా అన్ని వెండి గ్లాసు, పాలు, స్వీట్లు, పళ్ళు, చీరలు, కంకణాలు అన్ని పెట్టి అసలు ఆ వస్తువులన్నీ చల్లా చెదరుగా పడి ఉంటాయి అనుకున్నాం కదా. అలాగే ఈ చెట్లు ప్రాంగణం ఇంకోటి వింతగా ఉన్నాయి చూసారా. ఏ చెట్లైనా పైకి వేలాడుతూ ఉంటాయి కదా, కానీ ఇక్కడ చెట్టు కొమ్మలన్నీ కింద వైపు వేలాడుతూ ఉంటాయంట. అది విశిష్టత అన్నమాట. చెట్లు కూడా పొట్టిగా ఒకదానికొకటి అల్లుకుని ఉంటాయి. తులసి మొక్కలైనా సరే జంటగా ఉంటాయి అన్నమాట. ఇవి రాత్రిపూటే గోపికలుగా మారిపోయి శ్రీకృష్ణుని ఆహ్వానించ ఆహ్వానించి రాత్రంతా వెలుగులు చిమ్ముతాయని చెప్తారన్నమాట. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే చెట్ల మీద పక్షులు గూళ్ళు కానీ పురుగులు కానీ కీటకాలు కానీ ఏమి ఉండవని ఆ కృష్ణుడికి ఇష్టమైనవి కాబట్టి అట్లా ఉంటదని. ఆ నిధివనం దగ్గరలోనే ఒక బావి ఉందంట. అది దాహాన్ని తీర్చడం కోసం కృష్ణ తన వేణువుతోనే ఆ బావి నిర్మించాడని చెప్తారన్నమాట. అక్కడ నిదే నాకైతే కనిపి చూడలేదు, మాకంత రష్లో కనిపించలే, బావి ఉందని చెప్పారు. కృష్ణుడే స్వయంగా వేణువుతో ఊదితే అంటే వేణువుతోటి నిర్మించాడని నమ్ముతారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.